రోజు మన పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకం కింద మన బిడ్డలందరికీ కూడా మనం బీపీటీ సోనా మసూరి ఇవ్వగలుగుతున్నాం అంటే ఆ రోజున వర్షాలు పడుతున్న తరుణంలో మీరందరూ కూడా ఆందోళన చెంది మన గుంటూరు, బాపట్ల జిల్లా, అదేవిధంగా నెల్లూరు జిల్లాలో చాలా మంది రైతులు ప్రభుత్వానికి అమ్మారు కాబట్టి మనం ఈ రోజున మన బిడ్డలకి ప్రభుత్వ పాఠశాలలో డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తితోటి మనం ఈ మధ్యాహ్న భోజన పథకం మనం అందించగలుగుతున్నాం. ఒకసారి మీరు రాబోయే రోజుల్లో బహుశా వారం 10 రోజుల లోపే ఏ విధంగా తల్లికి వందనం మనం కార్యక్రమం చేశామో ఇచ్చిన మాట నెరవేర్చుకుంటూ సూపర్ 6 అనే కార్యక్రమాన్ని మేము ఎన్నికల ముందు చేశాం. సూపర్ 6లో మీ అందరికీ కూడా చెప్పాము, ఖచ్చితంగా ప్రతి ఇంట్లో ఉన్న చదువుకునే విద్యార్థికి ఎంతమంది బిడ్డలున్నా సరే, గతంలో లాగా ఒక బిడ్డ కుటుంబానికి కాదు, ఎంతమంది విద్యార్థులు ఉన్నా వాళ్ళందరికీ కూడా 15,000 రూపాయలు చొప్పున ఇస్తామన్నాం. ఇచ్చిన మాట మేరకు మనం మీరు చూసారు, రాష్ట్ర వ్యాప్తంగా 10,019 కోట్ల రూపాయలు ఒకేసారి 68 లక్షల మంది బిడ్డలకి మన విద్యార్థులకు వాళ్ళ తల్లుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేసాం మన తల్లికి వందనం కార్యక్రమం ద్వారా. మన నియోజకవర్గంలో 24,000 మందికి మనం ఇచ్చాం. అదేవిధంగా రాబోయే సంవత్సరం వారం 10 రోజుల్లో మీ అందరికీ కూడా ఎదురు చూస్తున్న రైతాంగం ఎదురు చూస్తున్న అన్నదాత సుఖీభవ కింద 7,800 మందికి మన కొల్లిపర మండలంలోనే మనం నిధులు అందించబోతున్నాం. 20,000 రూపాయలు ఇస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి సంయుక్తంగా మీకు 3 విడతల్లో ఆ డబ్బులు పడేటట్టు ఆల్రెడీ ఒక నిర్ణయం తీసుకుని కేబినెట్లో తీర్మానం చేశాం. తప్పకుండా మీకు మీ ఖాతాలో ఆ డబ్బులు అందించే విధంగా చేస్తాం. ఈ రోజు వ్యవసాయ పరికరాలు మనం ఏ విధంగా రైతుకు మేలు చేయాలని గతంలో మనం ఇక్కడే ఈ పాల కేంద్రంలోనే అనేక కార్యక్రమాలు చేసుకునే వాళ్ళం. గతంలో 5 సంవత్సరాలు మానేశారు, ఎవరు పట్టించుకోలేదు. సబ్సిడీ రూపంలో మీకు ఇవ్వాల్సిన యంత్రాలు, తైవాన్ స్ప్రేయర్లు కానివ్వండి, రోటావేటర్లు కానివ్వండి, డ్రిప్ ఇరిగేషన్ కోసం పైపులు కానివ్వండి, లేదా చిన్న చిన్న ట్రాక్టర్లు, అటువంటి యంత్రాలు ఏది కూడా గతంలో మనకి సబ్సిడీ రావాల్సిన విషయంలో జాప్యం జరిగేది కాదు. ఈసారి మొట్టమొదటిసారి ఇప్పుడు మీరే చూస్తున్నారు, ఈ రోజున 26 లక్షల రూపాయలు మనం సామాగ్రి కొనుగోలు చేస్తే ప్రభుత్వం నుంచి 10,40,000 రూపాయలు సబ్సిడీ మనం రైతులకి ఈ రోజున ఇస్తున్నాం ఈ ఒక్క రోజు. అయితే రకరకాలుగా గ్రామాల్లో తిరిగి ఎవరికి ఇంట్రెస్ట్ ఉందో మీరు రండి అంటే పూర్తి స్థాయిలో సమాచారం రాలేదని నా దృష్టికి వచ్చింది. అధికారులు కూడా నేను హెచ్చరిస్తున్నాను, పార్టీలకతీతంగా పనిచేయాలి. కావాలని కొంతమందికి లేదా కొన్ని గ్రామాల వరకే పరిమితం అయితే మాత్రం ఊరుకునేది లేదు. రైతుకి ఎప్పుడు కూడా రైతుకు కులం ఉండదు, రైతుకి పార్టీ ఉండదు. ప్రతి రైతుని మనం ఆదుకోవాలి. అందులో కొల్లిపర మండలంలో చాలా ఆదర్శవంతంగా కష్టపడి పండించే రైతాంగానికి ఆ గౌరవం దక్కేటట్టు మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరు కూడా పనిచేయాలి. క్షేత్రస్థాయిలో అధికార యంత్రాంగం, ప్రత్యేకంగా వ్యవసాయ శాఖ నుంచి మీరందరూ కూడా ఆఫీసులో కూర్చోవడం కాదు, ఖచ్చితంగా ఎవరైతే ఈ పంట నమోదు చేసుకున్నారో అంతవరకు మనకి సరిపోతుందంటే సరిపోదు. ఈ పంట ఇంకా జరగాల్సి ఉంది. ఆ ఈ పంట నమోదులో క్షేత్రస్థాయిలో పర్యటించి రైతుల్ని ప్రోత్సహించి ఆ వివరాలు తీసుకోండి. అదేవిధంగా కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో కౌలు రైతుల దగ్గర నుంచి కూడా మీరు ఆ వివరాలు సేకరించుకుని రాబోయే రోజుల్లో వారికి కూడా సబ్సిడీలు కానివ్వండి, విత్తనాలు కానివ్వండి, ఫర్టిలైజర్ కానివ్వండి, ప్రభుత్వం నుంచి ఈ సంవత్సరం నేను మీకు మాటిస్తున్నాను, తప్పకుండా మీకు సబ్సిడీలో టార్పాలిన్లు కూడా మేము తీసుకొచ్చి మీకు అందిస్తాం. ఆ టార్పాలిన్ కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. ఎందుకంటే ఒక్కొక్క సందర్భంలో వాతావరణం మార్పు వచ్చినప్పుడు మీరందరూ కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. పాపం కష్టపడి పండించిన ధాన్యాన్ని అప్పటికప్పుడు 1250కో 1300 రూపాయలకో క్షేత్రస్థాయిలో మీరు కల్లాల దగ్గర దళారులు కమ్మేసుకుంటున్నారు. ఆ పరిస్థితి రాకూడదు. తప్పకుండా మీకు ప్రభుత్వం నుంచి మేము ఆదుకుంటాం. ఒక మంచి అధికార యంత్రాంగం మనం ఏర్పాటు చేసుకున్నాం కొల్లిపరలో. ఎప్పుడైనా మీకు సమస్య ఉంటే మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీతో పాటు మేము ఈ సుదీర్ఘమైన ప్రయాణంలో మేము కూడా భాగస్వాములే, మేము కూడా అదే బాధ్యత తీసుకుంటాం. కేవలం మీకు విత్తనాల సరఫరా లేకపోతే ఫర్టిలైజర్ సరఫరానే కాదు, మీరు కష్టపడి పండించిన ధాన్యాన్ని కొనుగోలు చేసే విధంగా, అదేవిధంగా అరటి, పసుపు ఈ రెండింటి గురించి కూడా నేను మళ్ళీ ఇంకొక సమావేశం ఏర్పాటు చేస్తాను. ఇవాళ పొద్దునే కొత్త హార్టికల్చర్ ఆఫీసర్ వచ్చారు, ఆమె కూడా చెప్పాను నేను. ఖచ్చితంగా మనకి కొల్లిపర మండలంలో ప్రత్యేకంగా ఆలోచించి ఏ విధంగా రైతాంగాన్ని మనం ప్రోత్సహించగలుగుతాం చేద్దాం. వీటితో పాటు పూల తోటలు కూడా మనం పెంచాలి. ఇక్కడ హార్టికల్చర్ మీరు ఉపయోగించుకోండి. జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా మనకి నిధులు వస్తున్నాయి ఈరోజు హార్టికల్చర్కి. దాని గురించి కూడా మీరు కొంచెం సమాచారం తెప్పించుకుని మీరు అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో మీరు భాగస్వాములు అవ్వాలని, రాబోయే రోజుల్లో గతంలో కొల్లిపర మండలానికి ఉన్న పూర్వ వైభవం ఉమ్మడి జిల్లాలోనే నంబర్ 1 స్థానంలో ఉండేది మన కొల్లిపర మండలం. అది తీసుకొచ్చే విధంగా అందరూ కూడా కృషి చేద్దాం. దానికి మీరందరూ కూడా అండగా తోడుగా ఉంటారని ప్రతి ఒక్కరిని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.